శ్రీచక్ర శుభ నివాస స్వామి జగమేలు చిద్విలాస.
జై శ్రీకృష్ణ. Satya Jyotish Vastu YouTube channel ప్రేక్షకులకు వీక్షకులకు శుభాశీస్సులు. మనం నిర్మించుకున్న గృహములో సోపానములు అంటే మీదకు వెళ్ళటానికి మెట్లు, మెట్ల కింద బాత్రూమ్ కానీ లెట్రిన్ కానీ ట్యాంక్ కానీ ఉండవచ్చునా? స్థలం లేక తప్పనిసరి పరిస్థితిలో ఉంటే దాని వలన మనకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఏ పరిహారాలను పాటించాలి? ఇప్పుడు గవర్నమెంట్ వారు చాలా తక్కువ స్థలాలను క్లాస్ 4 పీపుల్కి ఇవ్వటం జరుగుతోంది. సెంటుంపావులోనే గృహ నిర్మాణం చేయాల్సిన పరిస్థితి, దానిలో బాత్రూమ్ లెట్రిన్ విడిగా ఉండే పరిస్థితి లేక మెట్ల కింద మాత్రమే అవకాశం ఉన్నప్పుడు తూర్పు సింహద్వారం అయితే ఆగ్నేయంలో మెట్లు రావాలి, దాని కిందే బాత్రూము లెట్రిను ట్యాంకు వస్తున్నాయి. ఇది దోషమే, కానీ అక్కడ అవకాశం లేదు. ఇటువంటి సమయంలో ఆ దోష పరిహారం కోసం ఇంద్రయంత్రము అనే యంత్రాన్ని మంచి పండితుల వద్ద జపహోమాదాలు చేయించి వారితో ఆ మెట్ల కింద భాగములో ప్రతిష్ఠింప చేయించిన ఎడల మెట్ల కింద బాత్రూమ్ లెట్రిను ట్యాంకు వల్ల వచ్చే దోషాల నుంచి ఆ కుటుంబ సభ్యులు ఉపశమనం పొందుతారు. అదేవిధంగా ఉత్తర వాయువ్యంలో మెట్లు ఉండి మెట్ల కింద బాత్రూమ్ లెట్రిను ట్యాంకు ఉన్న సమయంలో ఆ దోషము రాకుండా ఉండాలి అంటే రాహు యంత్రమును ఆ ప్రదేశంలో ప్రతిష్ఠింపజేయటం వలన ఉత్తరవాయువులో మెట్ల కింద బాత్రూమ్ లెట్రిను ట్యాంకు వల్ల వచ్చే దోషాల నుంచి ఆ కుటుంబం కాపాడబడుతుంది. నైరుతిలో గనక మెట్లు ఉండి వాటి కింద బాత్రూమ్ ఉండొచ్చు, కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ట్యాంక్, సెప్టిక్ ట్యాంక్ నైరుతిలో ఉండరాదు. అక్కడ బాత్రూము మెట్ల కింద ఉన్నప్పటికీ ఆ దోషము ఆ గృహమునకు అంటకుండా ఉండాలి అంటే అక్కడ జలయంత్ర ప్రతిష్ఠ చేయించుకోవాలి. ఈ విధంగా ఆయా మూలల్లో మెట్ల కింద బాత్రూమ్ లెట్రిన్లు బాత్రూంలు ఉండటం వల్ల వచ్చే దోషాలకి ఆయా యంత్రాలను ప్రతిష్ఠింపజేయటం వలన ఆ ఇంట్లో సుఖశాంతులు వెళ్ళి విరుస్తాయి. స్థలాలు తక్కువగా ఉన్న సమయంలో మెట్ల కింద తప్ప వేరే అవకాశం ఉండటం లేదు బాత్రూమ్ లెట్రిన్ల నిర్మాణానికి. ఆ దోషాల పరిహారానికి ఇటువంటి యంత్రాలను ప్రతిష్ఠింపజేయించుకోవడం వల్ల ఆ కుటుంబ సభ్యులు సుఖ సంతోష ఆనందాలతో జీవించగలుగుతారు. ఇటువంటి మరిన్ని అద్భుతమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ సింబల్ను నొక్కండి. మేము పెట్టే వీడియోలు మీకు అతి వేగంగా చేరే మార్గాన్ని మీరు సృష్టించుకోండి. స్వస్తి. జై శ్రీకృష్ణ.